నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు టెన్త్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నం ఈరోజు చూడేస్తున్న ఈ బండి మారుతీ ERTIGA V X I optional two thousand twenty four January manufacturing, February registration, రెండు వేల ముప్పై తొమ్మిది వరకు జీవితకాలం ఉంటుంది. ఇది షోరూమ్ ఇన్సూరెన్స్ ఎన్ని సంవత్సరాలు ఇచ్చింది?
వన్ ఇయర్ మళ్ళీ వేయించిన మళ్ళీ ఫిబ్రవరి
అయిపోయింది, మళ్ళీ కట్టినాం. మళ్ళీ ట్వంటీ సిక్స్ ఫిబ్రవరి దాకా ఉంది. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి దాకా ఇన్సూరెన్స్ ఉంది. మా బంధువుల బండే, బండే కుమ్మరోళ్ళు, మా తమ్ముడే. అయితే తమ్ముడి బండి కొనేటప్పుడు మా అడిగితే సిఎన్జి కమ్ పెట్రోల్ తీసుకో తమ్మి, వర్కౌట్ అవుతుంది అంటే, అన్న ఇక్కడ అన్ని కంపెనీలు అందరూ పెట్రోల్ బండ్లు తెమ్మంటుర్రు, నెలకు లక్ష రూపాయలు ఇస్తారట అన్న, మస్తు సంపాదించని ఈ బండి కొని హైదరాబాద్ సాఫ్ట్వేర్ కంపెనీలో పెడితే వాళ్ళు కరెక్ట్ మూడు నాలుగు నెలలు ఈఎంఐ మంత్లీ మంత్లీ పేమెంట్ ఇచ్చిర్రు. ఆ మూడు నాలుగు నెలల తర్వాత పేమెంట్లు కటింగ్లు ఎక్కువ అయినాయి, పేమెంట్ చేతుకు తక్కువ అయింది. దీనికంటే డ్రైవర్ వేసుకుంటే ఇంకా పైసలు ఎక్కువ వస్తాయి అన్న, దానికి దాన్ని మించిన సుఖం లేదు. పెట్టుబడి పెట్టి owner cum driver day టైంలో ఒకళ్ళు నైట్ టైంలో ఒకళ్ళు అని మాట్లాడుకున్నాం కానీ వర్కౌట్ అవుతలేదు అన్న. ఇక అమ్మేసి అయితే గల్ఫ్ పోతా, లేకపోతే ఏమన్నా డ్రైవర్గా జాయిన్ అయితే ఈ బండి ఇక మనతోటి కాదని నా దగ్గరికి అమ్మకానికి తీసుకొచ్చిండు. అరవై ఏడు వేల ఆరు వందల ముప్పై ఆరు kilometre genuine reading, reading tampering కాదు. బండ్లే మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. ఈ ఫ్రంట్ గ్లాసు బండగొట్టి క్రాక్ వచ్చింది సార్, గ్లాస్ చేంజ్ చేసుకోవాలి. ప్లస్ ఆ లెఫ్ట్ డోర్ సిగ్నల్ దగ్గర బైక్ అయినా వచ్చి తలిగిస్తే డెంట్ డెంట్ పడితే షోరూంలో నీళ్ళు డిప్పు ఉందని షోరూంలో కొత్త డోర్ వేయించిండు. Sixty six thousand seven sixty seven thousand six hundred thirty six kilometre తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి దాకా ఇన్సూరెన్స్ ఉంది, ఫిట్నెస్ పర్మిట్ అన్నీ ఉన్నాయి. రన్నింగ్ టైర్లు నాలుగిటికి నాలుగు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి, ఎందుకంటే ఇంకొక పదిహేను ఇరవై వేలకు మించి రావు. ఆ లెఫ్ట్ సైడ్ బ్యాక్ టైర్ ఏదైతే ఉందో సిల్ టైర్ ఉంది. ఆ రాంగా హైదరాబాద్ నుంచి రాంగా పంక్చర్ అయితే టైర్ మార్చుకున్నాడంట. అది స్టెప్నీ జాగాల టైర్ ఉంది, టైర్ జాగాల స్టెప్నీ వచ్చింది. ఇది బండి స్టోరీ సార్. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. సిల్వర్ కలర్, మాన్యువల్, డీజిల్. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల ముప్పై తొమ్మిది వరకు జీవితకాలం ఉంటుంది. ఇప్పుడు ప్రెసెంట్ ఎల్లో బోర్డు ఉంది. మీరు కావాలంటే దీన్ని వైట్ బోర్డు చేసుకోవచ్చు. తమ్మి లోన్ ఎంత ఉంది?
లోన్ ఏడు లక్షల యాభై వేలు ఉందన్న.
ఇంకా ఏడు లక్షల యాభై వేలు లోన్ ఉంది. లోన్ క్లోజ్ చేసి ఇస్తే వాళ్ళు రీఫైనాన్స్ చేసుకో, కంటిన్యూషన్ ఇవ్వు. లోన్ క్లోజ్ చేసి ఇస్తాడు, మనం మళ్ళీ మనం రీఫైనాన్స్ చేసుకోవచ్చు. ఇరవై నాలుగు మోడల్ కొత్తది వీళ్ళు తీసుకున్నప్పుడు అప్పుడు పన్నెండు లక్షల యాభై వేలు. హైదరాబాద్ రిజిస్ట్రేషన్ ఉందా? జగిత్యాల ఉందా?
Jagtial S twenty one.
Jagtial registration ఉంది. హైదరాబాద్ సాఫ్ట్వేర్ కంపెనీలో పెట్టిండు కానీ వర్కౌట్ కాలే, మళ్ళీ తీసుకొచ్చి అమ్ముతుండు. ఇంట్రెస్ట్ ఉంటే జగిత్యాలలో మన షెడ్లో బండి అమ్మకానికి ఉంది, వచ్చి లైవ్లో చూసుకోర్రి. పెట్రోల్ బండ్లు మూడు ఉన్నాయి, డీజిల్ బండ్లు పది ఉన్నాయి నా దగ్గర. మారుతీ ERTIGA V X I optional one point five litre D petrol engine, S H V S hybrid engine. ఇది లీటర్కు లాంగ్లో అయితే సెవెంటీన్ ఎయిటీన్ ఇస్తుంది, లోకల్లో ఫిఫ్టీన్ లోపే ఇస్తుంది. అది కూడా ఒక మైనస్. సిఎన్జి ఉంటే అయిపోతుండే, కానీ మనోడు డైరెక్ట్ పెట్రోల్ బండి కొన్నాడు. దా ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్ బండికి. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ డ్యామేజ్ లేదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, బంపర్తో సహా. అడ్డపట్టి ఒరిజినల్. ఈ కోడ్ కూడా ఉంటుంది దీని మీద. Left side chassis okay, left side apron okay. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis original. ఈ సెసి నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకోరు, దీంతో కూడా షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. మారుతీ ERTIGA V X I optional, one point five litre diesel engine. Engine కానీ గేర్ బాక్స్ కానీ ఒరిజినల్ ఉంది. నీళ్ళలో మునిగిన బండి కాదు సార్. ఈ డోర్ ఒక్కటి రీప్లేస్ అయింది. ఇది కంపెనీ డోర్ కాదు, ఈ డోర్ రీప్లేస్ అయింది. ప్లస్ ఈ డోర్కి చిన్న డెంట్ ఉంది. ఏదైతే మీదికి వెళ్ళి అంటేసిర్రో దీని లోపల చిన్న డెంట్ ఉంది. ఇది రాంగా టైర్ పంక్చర్ అయితే సిల్ టైర్ వేసిండు. రన్నింగ్ టైర్లు కంపెనీ నుంచి వచ్చిన టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. పెట్రోల్ ఇంజన్ సార్. దీనిలో మీరు సిఎన్జి ఆల్టరేషన్ చేసుకుంటా అంటే కూడా చేసుకోవచ్చు. కింద ఫ్లోర్ మ్యాటింగ్ ఉంది. ఇంటీరియర్ అయితే ఎక్దమ్ నీట్గా ఉంది. ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పెట్టిండు, వర్కౌట్ కాలే, మన దగ్గర తీసుకొచ్చి నమ్మకానికి. వన్ ఇయర్ అయిపోయింది బండి కొని. వెనకాల డిక్కీ డ్యామేజ్ ఉంది సార్ చిన్నగా, ఇక్కడ చిన్న డెంట్ ఉంది. Dickey door original, dickey glass original, వీల్పాన జాక్రాడ్ అన్నీ ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు రెండో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై తొమ్మిది వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర పది లక్షల ఇరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఈ బండికి లోన్ ఉంది, లోన్ తోటి మనకు సంబంధం లేదు, వాళ్ళు లోన్ క్లోజ్ చేసి ఇస్తారు, మనం రీఫైనాన్స్ చేసుకోవచ్చు. అరవై ఏడు వేల ఆరు వందల ముప్పై ఆరు కిలోమీటర్ తిరిగింది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, నార్మల్ ఏసీ ఉంది, Bluetooth connection, music system, five speed gear box వస్తుంది. తెలంగాణ లోకల్ది సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. మారుతీ ERTIGA VXi కస్టమర్ ధర పది లక్షల ఇరవై వేలు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, తమ్ముని దగ్గర పదిహేను వేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.